ప్రియమైన సహోదరీ సహోదరులకు ప్రభు పేరిట వందనాలు. మీకు మీ కుటుంబానికి యేసుక్రీస్తు యొద్ద నుండి దీవెనలు ఆశీర్వాదములు మెండుగా కలుగునుగాక. ఈరోజు యేసుక్రీస్తు యొద్ద నుండి మీకు బంగారు మాట, దేవుని వాగ్దానము. యెషయా గ్రంథము అరవయవ అధ్యాయము ఇరవయవ వచనము. నీ సూర్యుడికను అస్తమింపడు, నీ చంద్రుడు క్షీణింపడు. యెహోవాయే నీకు నిత్యమైన వెలుగుగా ఉండును, నీ దుఃఖదినములు సమాప్తములగును. Thy sun shall no more go down, neither shall thy moon withdraw itself, for the Lord shall be thine everlasting light, and the days of the mourning shall be ended. దేవునికి మహిమ కలుగునుగాక. మీ దుఃఖ దినములు ఇక సమాప్తములైనవి, మీకు నిత్యమైన వెలుగు ఉంటుంది. నీ నీతి సూర్యుడు చంద్రుడు అస్తమింపడు, దేవుడే నీకు నిత్యమైన వెలుగుగా ఉంటాడు. దేవునికి మహిమ కలుగునుగాక. చీకటిలో ఉన్న దేవుని ప్రజలారా, దేవుడు మీతోనే మాట్లాడుతున్నాడు. మీకు వెలుగు వస్తోంది, మీరు వెలుగులో ఉండబోతున్నారు. ఇంకెంతకాలం చీకటిలో ఉంటారు? ఇప్పటిదాకా మీరు చీకటిలో ఉన్నారు, ఇక చాలు, ఇక బయటకు వచ్చేయండి. ఇప్పటిదాకా పాపంలో ఉన్నారు, ఇక చాలు, ఇక బయటికి వచ్చేయండి. ఇప్పటిదాకా చీకటి క్రియలు, చీకటి కార్యాలు, చీకటి బ్రతుకు, చీకటి జీవితం, చీకటి విధానాన్ని అనుసరించారు, చాలు, ఇక బయటకు వచ్చేయండి. నీతి సూర్యుడు మీ కొరకు ఉదయించాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఆ సూర్యుడిక ఎన్నటికీ అస్తమింపడు, చంద్రుడిక ఎన్నటికీ క్షీణింపడు. సూర్యుడైనా చంద్రుడైనా రెండూ కూడా వెలుగును ప్రకాశింపజేస్తాయి. సూర్యుని వెలుగు సూర్యునిది, చంద్రుని వెలుగు చంద్రుడిది అయినప్పటికీ కూడా రెండూ కూడా వెలుగుని ప్రకాశింపజేస్తాయి. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుడు సూర్యుణ్ణి ఇస్తానంటున్నాడు, చంద్రుని ఇస్తానంటున్నాడు దేవుని బిడ్డ. కాబట్టి వెలుగులో ఉండు, చీకటి జీవితాన్ని వదిలివేయి. కొందరు చీకటి జీవితాన్ని కోరుకుని చీకటిలో ఉంటుంటే కొంతమంది చీకటి జీవితంలోనికి త్రోసివేయబడ్డారు. త్రోసివేసిన వాడు ఎవడు? అవ్వని ఆదాముని ఎవడు త్రోసివేశాడు? వాడే అపవాది, వాడే చీకటి, వాడే దుష్టుడు, వాడే సాతాను, వాడే అసహ్యుడు, వాడే అబద్ధికుడు, వాడే నిందలు మోపువాడు, వాడే ఓర్వలేనివాడు, వాడే సహించలేనివాడు, వాడే మెచ్చుకోలేనివాడు, వాడే భరించలేనివాడు.
వాడే నువ్వు పచ్చగా ఉంటే చూస్తూ ఓర్వలేని మూర్ఖుడు సైతానుగాడు. ఆమోసు గ్రంథము ఎనిమిదవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో ఒక మాట ఉంది. ప్రభువైన యెహోవా సెలవిచ్చినది ఏమనగా, ఆ దినమున నేను మధ్యాహ్న కాలమందు సూర్యుణ్ణి అస్తమింపజేయుదును, పగటి వేళను భూమికి చీకటి కమ్మజేయుదును అని మాట్లాడుతున్నాడు. ఇది ఆల్రెడీ ఒకసారి జరిగింది, మరలా ఇంకొకసారి జరగవలసి ఉంది. ఇది ప్రభువు రాకడలో జరుగుతుంది. ప్రభువు రాకడలో చాలా భయంకరమైనటువంటి శ్రమలు భూమి మీదికి రాబోతూ ఉన్నాయి. కానీ నీతి సూర్యుడు మాత్రము, సూర్యుడు మాత్రము, చంద్రుడు మాత్రము క్షీణింపడు. నిత్యమైన వెలుగు మాత్రం ఉంటుంది. శ్రమలు ఎలా వస్తాయి, వెలుగు ఎలా ఉంటుంది అంటే, శ్రమలు వస్తాయి దేవుణ్ణి నమ్మని వారికి. సూర్యుడు అస్తమింపడు, చంద్రుడు అస్తమింపడు, వెలుగు కూడా ఉంటుంది. దేవుణ్ణి నమ్మి ఆయన యందు విశ్వాసముంచి బాప్తిజము తీసుకొని నిలబడిన వారికి, దేవుని కొరకు నిలబడిన వారికి నిత్యమైన వెలుగు ఉంటుంది. దేవునిలో నిలిచి ఉన్న వారికి నిత్యమైన వెలుగు ఉంటుంది. కానీ దేవుడిలో లేని వాడికి మాత్రము చీకటి కమ్ముతుంది. మరి ఒకసారి ఎప్పుడు జరిగింది ఆల్రెడీ ఇది? ఇది ఆల్రెడీ ఎప్పుడు జరిగిందంటే, సాతానుగాడి తలను ప్రభు ఎప్పుడైతే సిలువలో చితకగొట్టాడో అప్పుడు జరిగింది. సాతానుగాడు యేసయ్యను పట్టించాను అని అనుకున్నాడు, యేసయ్యను అవమానించాను అనుకున్నాడు, యేసయ్యను కొరడాలతో కొట్టిస్తున్నాను అనుకున్నాడు, ఆయన తలకి ముళ్ళ కిరీటము పెట్టిస్తున్నాను అనుకున్నాడు, ఆయన చేతులలో మేకులు కొట్టిస్తున్నాను అనుకున్నాడు, కాళ్లకు మేకులు కొట్టిస్తున్నాను అనుకున్నాడు, ఆయన మీద ఉమ్మి వేయిస్తున్నాను అని అనుకుంటున్నాడు. ఆయన వస్త్రాలను తీసివేసి లాగివేసి ఆయనను అవమానపరుస్తున్నాను అనుకున్నాడు. యూదుల రాజా నీకు శుభము అని చెప్పి ఆయనను హేళన చేస్తున్నాను అని సాతానుగాడు అనుకున్నాడు. అనుకున్నట్లుగానే వాడు చేసేదంతా చేశాడు. సిలువను అనగా ఈ లోక రాజ్య పాప భారాన్ని ఆయన మోస్తూ ఉంటే వాడనుకున్నాడు, నేను యేసు మీద రెండు వందల యాభై కేజీల చెక్కను మోపి ఆ యేసుతో మోపిస్తున్నా, యేసుని అంతం చేస్తున్నా నేను అని సాతానుగాడు అనుకుంటున్నాడు. నా అబద్ధాలతో, నా మాయ మాటలతో ప్రజలందరి ద్వారా యేసుని దోషిగా నిలువబెట్టాను. యేసు దోషి అని వీళ్ళు నమ్ముచున్నారు, రాళ్లతో కొట్టుచున్నారు, యేసుని ఉమ్మివేయుచున్నారని సాతానుగాడు అనుకుంటూ ఉన్నాడు, అనుకుంటూ ఉన్నాడు, అనుకుంటూ ఉన్నాడు. యేసు మాత్రము ఆ సిలువను భుజం మీద వేసుకొని భరిస్తూ మోస్తూ గోల్కతా కొండ వరకు మోసుకుంటూ వెళ్ళాడు. ఈ మధ్యలో ప్రభు ఒకే ఒక్క మాట మాట్లాడాడు, ఇంకే మాట మాట్లాడలేదు, ఒకే ఒక్క మాట మాట్లాడాడు. అదేమిటంటే, అమ్మలాలా నా కొరకు ఏడవకండి, మీ కొరకు మీ పిల్లల కొరకు ఏడవండి. అమ్మలాలా నా కోసం ఏడవకండి, మీకోసం మీ పిల్లల కోసం ఏడవండి అని అన్నాడు దేవుడు. వాళ్ళు అప్పుడు ఉన్నారు, మరి పిల్లలు ఎప్పుడు ఉంటారు? పిల్లలు తర్వాత తర్వాత తరములో ఉన్నారు, ఉంటారు. వారి కోసం మీరు ఏడవండి అని ప్రభు మాట్లాడుతున్నాడు. దేవుని బిడ్డ, వారి పిల్లల పిల్లలు ఒకరోజు విడవబడకుండా, ఆ రోజు మధ్యాహ్నమందు చీకటి కమ్మిన రోజు, ఆ రోజు పగటి వేళ భూమి చీకటితో కమ్మజేసిన రోజు, ఆ పిల్లలు విడవబడకుండా ఉండాలని ఆ రోజు ప్రభు మాట్లాడాడు. అమ్మలాలా నా కోసం ఏడవకండి, మీకోసం మీ పిల్లల కోసం ఏడవండి అని ప్రభువు మాట్లాడాడు. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని బిడ్డ, నీ కోసం నీ పిల్లల కోసం నువ్వు ఏడుస్తున్నావా? నువ్వు ప్రార్థిస్తున్నావా నీ పిల్లల కోసం? నువ్వు కన్నీరు గారుస్తున్నావా నీ పిల్లల కోసం? నీ ఇంటి వారి కోసం నువ్వు కన్నీరు గారుస్తున్నావా? నీ భర్త కోసం, నీ ఇంట్లో ఉన్నటువంటి వృద్ధుల కోసం, పెద్దవారి కోసం, నీ ఇంటి పిల్లల కోసం, నీ రాబోయే తరం కోసం నువ్వు కన్నీరు గార్చి ప్రార్థిస్తున్నావా? దేవుని బిడ్డ, ఒకరోజు చీకటి కమ్మబోతుంది. ఆ చీకటిలో మన పిల్లలు ఉండకూడదు. మన పిల్లలు అస్తమించని సూర్యుని చూడాలి, అస్తమించని చంద్రుని చూడాలి, నిత్యమైన వెలుగు చూడాలి. దుఃఖము అనేటువంటిది ఎరగని దేశానికి నీ పిల్లలు వెళ్ళాలి. కాబట్టి నీ పిల్లల కోసం అంగలార్చు, కన్నీరు గార్చి ప్రార్థన చేయి. దేవునికి మహిమ కలుగునుగాక. ఆ మాట చెప్పి ప్రభు అయిన యేసుక్రీస్తు వెళ్ళాడు. వెళ్ళి అక్కడ దాహం అయితే దాహం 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 అన్నారు. చేదు చెరకనిచ్చారు కానీ యేసయ్యకి మంచినీళ్ళు ఇవ్వలేదు. ఆయనకు మేకులు కొట్టి సిలువ మీద వేలాడదీశారు. వేలాడదీసినప్పుడు ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రార్థించాడు, దేవా తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరెరుగురు గనుక వీరిని క్షమించు అని ప్రార్థన చేశాడు. తర్వాత ఆయన ఏలీ ఏలీ నీవేలా నా చేయి విడిచితివి అని ప్రార్థన చేశాడు. అడిగాడు దేవుణ్ణి. ఆ తర్వాత నా ఆత్మని ప్రభువుకి నీకు అప్పగించుచున్నాను తండ్రి అని మాట్లాడాడు. ఆ తర్వాత సమాప్తమైనది అని ప్రాణం విడిచాడు. ఎప్పుడైతే ఆయన ప్రాణం విడిచాడో సాతానుగాడు అనుకున్నాడు, యేసుని నేను చంపేశాను, ఇక నాకు తిరుగులేదు ఎదురు లేదు అనుకున్నాడు. కానీ యేసు చనిపోయినప్పుడు చీకటి కమ్మింది. మధ్యాహ్న కాలమందు చీకటి కమ్మింది. దేవునికి స్తోత్రము కలుగునుగాక. ఆ చీకటి ఎందుకు కమ్మింది? సాతానుగాడి తల చితక కొట్టబడింది. ఇంకొకటి తెలుసా, సమాజ మందిరంలో ఒక తెర, అడ్డు తెర చినిగిపోయింది.
ప్రజలను వెలుగులోనికి నడవనివ్వకుండా ఉన్న అడ్డుతెర చినిగిపోయింది. ఇక అడ్డుతెర అనేది లేదు. దేవునికి స్తోత్రం. ఆనాడు ప్రభు అయిన యేసుక్రీస్తు శిలువ మీద మరణించి చీకటిలో ఆయన ఉండి వెలుగును మనకిచ్చాడు. దేవునికి స్తోత్రం. మరి ప్రభు అలాగే పోయాడా? పోయాడా? ప్రభువు పోడు, పోనివ్వడు. ప్రభువు చావడు, చావనివ్వడు. ప్రభువు బ్రతుకుతాడు, బ్రతికిస్తాడు. ప్రభువు ఉన్నాడు, మనల్ని కూడా ఆయనతో పాటు ఉండనిస్తాడు. దేవునికి మహిమ. అప్పుడు యేసయ్య మరణించినప్పుడు ఒకసారి ఇదే జరిగింది, రెండోది ఇంకోసారి జరగబోతోంది. దేవునికి స్తోత్రం. అయితే ఒకటి మాత్రం నిజం, దేవుడి బిడ్డలు మాత్రమే నిత్యమైన వెలుగులో ఉంటారు తప్ప ఇంకెవ్వడు కూడా ఆ నిత్యమైన వెలుగును చూడలేడు. దేవునికి స్తోత్రం. ఆ వెలుగు కొరకు ప్రార్థన చేద్దాం. ప్రార్థన. తండ్రి, మీకు వందనాలు. దేవా, మీకు స్తుతులు, స్తోత్రాలు. ఎవరెవరైతే ఈ ప్రార్థనలో విశ్వాసముతో ఏకీభవించిన ఆయన నేను ఆ వెలుగును చూడాలి అని ఆశపడుతున్నారో, ఆ వెలుగులో నేను ఉండాలి, నా బిడ్డలు ఉండాలి అని కోరుకుంటున్నారో తండ్రి, వారికి, వారి బిడ్డలకు, వారి పిల్ల పిల్ల తరాలకు నాయన నీ రాకడలో జరిగిన ఆ సమయము వరకు వచ్చిన వారి తరాలందరినీ కూడా ఆశీర్వదించి దీవించండి తండ్రి. ఆ వెలుగు మా మీద ఉంచండి, మా పిల్లల మీద ఉంచండి తండ్రి. మా నీతి సూర్యుడు నీవు, మా సూర్యుడు అస్తమింపడు, మా చంద్రుడు క్షీణించిపోడు. నీకు వందనాలు. ఇంతటి భాగ్యం మాకు ఇచ్చినందుకు మీ కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాం. ప్రతి నిత్యమునైనా ఈ వాక్యం ద్వారా మమ్మల్ని బలపరుస్తున్నందుకు మీకు వేలాది కోట్లాది వందనాలు నాయన, స్తుతులు, స్తోత్రాలు. దేవా, మీ చిత్తమే నాయందు మాయందు నెరవేర్చి ఈ రోజంతా బహు ఆశీర్వాదకరముగా దీవెనకరంగా ఉంచుమని యేసయ్య శ్రేష్టమైన దివ్యమైన నామంలో ప్రార్థించుచున్నాము తండ్రి. Amen, amen, amen.